Hi friends, welcome to Srilatha Collections. Welcome అండి అందరికీ. సంక్రాంతి స్పెషల్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి. 1 గ్రామ్ గోల్డ్లో మీరు సింగిల్ గాజు అయినా డైలీ వేర్ వేసుకోవచ్చు, లేదంటే ఫంక్షన్ వేర్ వేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ మీరు డైలీ వేర్ వేసుకుంటే వన్ ఇయర్కి ఒకసారి పాలిష్ వేయించుకోవచ్చు అండి. ఇలా ఫుల్ ప్లెయిన్ తీసుకుంటే ఎప్పటికైనా పాలిష్ పడుతుందండి. మీరు గోల్డ్ పాలిష్ అయినా వేయించుకోవచ్చు. నియర్ బై ఎక్కడైనా కూడా పాలిష్ పడుతుంది, వేయించుకోవచ్చు. వీటికి సిటీస్లో వేస్తారు, చాలా తక్కువ ప్రైస్తోనే వేస్తారు పాలిష్. మీరు ఎట్లా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కూడా మళ్ళీ పాలిష్ పట్టించుకోవచ్చు అండి. లేదు ఫంక్షన్ వేర్ వేసుకుంటామంటే లైఫ్ వస్తాయి. స్నానం చేసేటప్పుడు పక్కన తీసి పెట్టినా కూడా, మీరు డైలీ వేసుకున్నా కూడా మంచిగా లైఫ్ వస్తుంది. 1 గ్రామ్ గోల్డ్లో సేమ్ అచ్చం గోల్డ్ లాగే ఉంటాయండి. చూడండి, ప్లెయిను మనకి ఎక్కడ కూడా కుచ్చుకోదు. ఎంత బాగున్నాయో, నైస్గా ఉన్నాయి, అచ్చం గోల్డ్ లాగా ఉన్నాయి. Set of 4 bangles 750 with free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రైజ్లో మీకు ఇంత బెస్ట్ క్వాలిటీ ఎక్కడ దొరకదు. 750కి 4 బ్యాంగిల్స్ 1 గ్రామ్లో చాలా మంచి కలెక్షన్ అండి. 750 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 950 బ్యాంగిల్స్ 750కి ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. ఒక ప్యాటర్న్ 24, 26, 28 అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్ కావాల్సింటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. మీకు కావాల్సిన వాళ్ళు ఇలా ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 750 with free shipping all over India. Only Sankranti offer అండి. సంక్రాంతి తర్వాత ఈ ప్రైస్కి ఇవ్వను నేను. మీరు ఇప్పుడే బుకింగ్ చేసేసుకుంటే సంక్రాంతి ఫెస్టివల్కి వేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఆఫర్ పెట్టానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా గ్రీను, ఇక్కడ రెడ్ స్టోన్ వస్తుంది, ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్ను ఇలా వస్తుందండి ఓవరాల్గా. నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది, సన్నగా ఉంటుంది. సన్నగా కావాలనుకునే వాళ్ళు ఇలా తీసేసుకోండి. చాలా బాగుందండి డిజైన్ అంతా కూడా. 24, 26, 28 అవైలబుల్ ఉన్నాయి. 750 with free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1 గ్రామ్ గోల్డ్ అండి, చాలా బాగుంది. మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే. మామూలుగా మీరు షోరూంలో అయితే 1200 అబౌట్ 1000 పైనే ఉంటాయండి మీకు. 750 with free shipping, half amount less మీకు. 750 అంటే ఎంత రీజనబుల్ ప్రైస్ చూడండి. 1 గ్రామ్లో premium quality. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. 24, 26, 28 అవైలబుల్ ఉన్నాయి. Next pattern full red stone వస్తుంది.
కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 with free shipping all over India. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. సంక్రాంతి స్పెషల్. ఫాస్ట్గా మీరు బుకింగ్ చేసేసుకుంటే సంక్రాంతి ఫెస్టివల్కు హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఆఫర్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్తో వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. మినిమం పేమెంట్, హాఫ్ పేమెంట్ చేస్తే క్యాష్ ఆన్ డెలివరీలో పంపిస్తానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయి. గోల్డ్లో ఉండే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా కాపీడ్. గ్రీన్ అండ్ ఇక్కడ గ్రీను రెడ్ ఇట్లా చేంజ్ అవుతూ ఉంటుంది ప్యాటర్న్. రెడ్ ఇక్కడ గ్రీను. ఈ ప్యాటర్న్ కావాల్సింటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి స్టోన్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 with free shipping. బాగా వెయిట్ ఉంటుంది, బాగుందండి ఇది ప్యాటర్న్ కూడా, డిజైను. నెక్స్ట్ మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ ఫైనల్గా చూపిస్తున్నాను. ఈ డిజైన్ చాలామంది గోల్డే చేపించుకున్నారండి, చాలా బాగుంది. ఇదైతే ఆ ప్రైస్ కాదు, 1199 with free shipping అండి. 1199 with free shipping, 1199 with free shipping. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. 26, 28 అవైలబుల్ ఉన్నాయి. 26, 28 అవైలబుల్ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అచ్చం గోల్డ్ లాగా ఉంది. కొత్త ప్యాటర్ను, డిజైన్ కూడా చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1199 with free shipping all over India. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా బాగుంది, అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయండి. ఇది సంక్రాంతి స్పెషల్. మన ఛానల్ ఎవరికైనా నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త కొత్త designs, latest designs, premium quality మీకు క్వాలిటీలో జ్యువెలరీ మీకు ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా చూడవచ్చు. మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. Thank you.